అట్టడుగు జాతులను ఏకం చేసి బహుజన రాజ్యాధికారం వైపు నడిపించిన మాన్యవార్ కాన్షీరాంకు భారతరత్న అత్యున్నత పురస్కారం పొందించాలని మాదిగశక్తి వ్యవస్థాపకుడు బొంకూరి సురేందర్ సన్నీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మార్చి నాలుగున పెద్దపల్లిలో మాదిగశక్తి భీమ్ జ్యోతి ర్యాలీ నిర్వహించ తలపెట్టినట్లు తెలిపారు. ర్యాలీ పోస్టర్లను పంజాబ్ రాష్ట్రం బుంగా సాహిబ్ గ్రామంలో కాన్షీరాం సోదరి స్వరణ్ కౌర్ చేతుల మీదుగా గురువారం విడుదల చేశారు. ఈ సందర్భంగా స్వరణ్కు నూతన వస్త్రాలను అందించి సత్కరించారు. అనంతరం సన్నీ మాట్లాడుతూ మాదిగలను కేవలం ఓటు బాంకుగానే వాడుకోకుండా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణలో రెండు పార్లమెంటు స్థానాలను కేటాయించాలని డిమాండ్ చేశారు. ఆయన వెంట జిల్లా convener Kallepalli Ravi, co convener Edunuri Prem Kumar, Swaran కుటుంబ సభ్యులు ఉన్నారు.
అట్టడుగున ఉన్నటువంటి జాతులందరినీ కూడా మరి ఏకం చేసి బహుజన రాజ్య స్థాపనే లక్ష్యంగా మరి తన కుటుంబాన్ని త్యాగం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో ఆ కలలను సాకారం చేసే విధంగా ప్రయత్నించి మరి ఎంతోమందికి ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారికి మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు భారతరత్న అవార్డును ఇవ్వకపోవడం బాధాకరం. మరి ఇప్పటికైనా ఏదైతే మనువాద ప్రభుత్వం ఉందో మరి వారికి సంబంధించినటువంటి వ్యక్తులకు భారతరత్న ఇచ్చి గౌరవించుకుంటున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. మరి భవిష్యత్తులో ఇలాంటి చర్యలు కావచ్చు, ఇలాంటి ఆచారాలు కావచ్చు మున్ముందు ఇలాగే కొనసాగితే మరి మాదిగ శక్తి ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి రానున్న రోజులలో మాన్యవార్ ఆశయ సాధన కొరకు మరి ఎంతో శ్రమించి మరి వారు చూపెట్టినటువంటి మార్గంలో ఎంతోమంది ప్రయాణించి మరి రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనిస్తున్నాం. కాబట్టి మరి వెంటనే మాన్యవర్ కాన్షీరామ్జీకి మరి భారతరత్న బిరుదునిచ్చి మరి వారిని సత్కరించుకోవాల్సిన అవసరం ఉన్నది. వారి మరి త్యాగాలను కూడా మనం కొనియా కొనియాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి బీజేపీ ప్రభుత్వం వెంటనే ప్రకటించకపోతే రానున్న ప్రభుత్వాలతోటైనా మేము భారతరత్న అవార్డును ఇచ్చే విధంగా మరి వారి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.